హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ 4 వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసేద్దాం, ఓకేనా? మరి ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, తెలంగాణ విడిపోతే హైదరాబాదులో మనం విదేశీయులం అవుతాం, అక్కడికి వెళ్ళాలంటే మనకు పాస్పోర్ట్ కావాలి అన్న నాయకుడు ఎవరు? Answer option 3 YS Rajasekhar Reddy. Ration portability పథకం యొక్క లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 రేషన్ లబ్ధిదారులు రాష్ట్రంలో ఎక్కడి నుండైనా నిత్యావసర సరుకులు పొందడం. సిద్ధాంతపరంగా ఏ సభలో నెహ్రూ సోషలిజానికి సరైన రూపం ఇచ్చారు? Answer option 4 Nagpur. Telangana రాష్ట్ర ప్రభుత్వం రెండవ ఐటీసీ పాలసీని ప్రభుత్వం ఏ ఏ సంవత్సరాలకు తీసుకురావడం జరిగింది? ఆప్షన్ 2 2021 నుండి 2026. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 ఏ మరియు సి. ఒక్కసారి ఈ సెంటెన్స్ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి 1936 అక్టోబర్ 24న హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ వ్యక్తిగత సత్యాగ్రహ ఉద్యమాన్ని ప్రారంభించింది. అయితే ఇక్కడ 1936 అని ఇచ్చారు కదా, ఇది 1936 కాదండి, 1938 అక్టోబర్ 24న హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ వ్యక్తిగత సత్యాగ్రహ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఓకేనా? ఇక్కడ సంవత్సరం రాంగ్ ఇచ్చారు, 1936 అని ఇవ్వడం జరిగింది, కానీ 1938. ఓకేనా? ఇక తర్వాత ఇంకా లాస్ట్ సెంటెన్స్ ఏంటి అంటే సి, ప్రార్థనా మందిరాలలో వందే మాతరం గీతం పాడే హక్కు విద్యార్థులకు ఉందని పేర్కొన్న నాయకుడు జవహర్లాల్ నెహ్రూ. ఇక్కడ ఏమనిచ్చారు? ప్రార్థనా మందిరాలలో వందే మాతరం గీతం పాడే హక్కు విద్యార్థులకు ఉందని తెలిపిన వ్యక్తి ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. ఇది కూడా రాంగ్, ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ కాదండి, మహాత్మా గాంధీ. ఓకేనా? ఈ వందే మాతరం గీతం పాడే హక్కు విద్యార్థులకు ఉందని తెలిపిన వ్యక్తి వచ్చేసి ఇక్కడ మహాత్మా గాంధీ, కానీ ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ అని ఇచ్చారు కదా, ఈ టూ సెంటెన్స్ కూడా రాంగ్. ఓకేనా? ఏ మరియు సి ఈ టూ సెంటెన్స్ రాంగ్. ఇక మరి సరైన వాక్యాలు వచ్చేసి ఇక్కడ బి మరియు డి. ఒకసారి అవి కూడా చూసినట్టయితే హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ ఏర్పాట్లు కీలక పాత్ర పోషించిన వ్యక్తి స్వామి రామానంద తీర్థ. ఇక్కడ ఈ హైదరాబాదు రాష్ట్ర కాంగ్రెస్ ఏర్పాట్లు చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ స్వామి రామానంద తీర్థ. ఇది కరెక్ట్ సెంటెన్స్. తర్వాత డి, సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హిందూ ఫౌజ్లో హైదరాబాద్ నుండి సభ్యులుగా చేరిన వ్యక్తులు వచ్చేసి అబిద్ హాసన్ సఫ్రానీ, తర్వాత ప్రొఫెసర్ సురేష్ చంద్ర. వీళ్ళిద్దరూ కూడా సభ్యులుగా చేరిన వ్యక్తులు. ఓకేనా? ఈ సెంటెన్స్ కూడా కరెక్ట్ సెంటెన్స్. ఓకేనా? అయితే మనల్ని క్వశ్చన్లో అడిగింది సరికాని వాక్యాలు అన్నారు కాబట్టి ఇక్కడ మనం ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 3 ఏ మరియు సి. సుప్రసిద్ధమైన గొల్లభామ చీరలు ఎక్కడ తయారు చేస్తారు? Answer option 1 Siddipet. ఇండియాలో స్వరాజ్ పార్టీ మరియు కమ్యూనిస్టు పార్టీలు ఎవరి కాలంలో ఏర్పడ్డాయి? Answer option 2 Lord Irwin. Shangarh, Battisgarh, Songadh అనే కోటలు ఎక్కడ ఉన్నాయి? Answer option 2 Nirmal. ఈ క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ హస్తకళ పరిశ్రమలు మరియు ప్రదేశాలు రెండూ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ 1. ఒకసారి అవేంటో చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి filigree, answer option B Karimnagar. Second one Dokra, answer A Adilabad. Third one వచ్చేసి చిత్రలేఖనం, ఆన్సర్ సి చేర్యాల. ఇక లాస్ట్ వన్ చూసినట్టయితే metal craft, answer D Pembarthi. So వీటికి ఫైనల్గా ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్ 1. తెలంగాణ ప్రభుత్వ ప్రతిపాదనల మేరకు యునెస్కో 2020 ప్రపంచ వారసత్వ సంపదగా దేనిని గుర్తించింది? ఆన్సర్ ఆప్షన్ 2 రామప్ప దేవాలయం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. మరి ఈరోజు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ 4 వీడియోలో 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మరి మీలో ఎవరైనా పార్ట్ 1 నుండి పార్ట్ 3 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి మిస్ కాకుండా చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.